హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? మనం లైన్కి వెళ్ళక చాలా రోజులు అవుతుంది మనం. ఈ మధ్యన లైన్ కుదరట్లేదు అసలు. ఏదో ఒక పనులు ఉంటున్నాయి. ఎక్కువ ప్లాంట్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది కానీ లైన్ అయితే అసలు చాలా మటుకు ఆబ్సెంట్లు అవుతున్నాయి పనులు ఉండటం వల్ల, కొన్ని పర్సనల్ పనుల వల్ల. ప్రజెంట్ అయితే మనం ఈరోజు అరవపల్లి లైన్కి వెళ్తున్నాము. ప్రజెంట్ అరవపల్లి లైన్ స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ మనం నబిలిపేటలో ఉన్నాం. ఈ పదం అనేది ఊకొచ్చేస్తుంది, దీన్ని కొంచెం తగ్గించేసుకోవాలి. ఓకే, నమిలిపేట అయితే మనం స్టార్ట్ వచ్చేసిన. నమిలిపేటలో స్టార్టింగ్లో మనకి ఆడ 2 క్యాన్లు పోసేది ఉంటుంది, వాళ్ళకి పోసేసి మనం నెక్స్ట్ అరవపల్లి బయలుదేరిపోయినాం. అరవపల్లి లైన్కి వెళ్ళక ఆల్మోస్ట్ 5 డేస్ అవుతుంది మా ప్రజెంట్. ఇదే పదం వస్తుంది అసలు ఇది. ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఎందుకంటే కొన్ని పనులు ఉండటం వల్ల భద్రాచలం వెళ్ళేది ఉండి 2-3 సార్లు ఈ మధ్యన భద్రాచలం వెళ్ళాల్సి వచ్చింది. అందుకని లైన్కి వెళ్ళడం కుదరలేదు. ఈరోజు లైన్ ఎలాగ ఉంటుందో ఏంటో, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాను లైన్కి. ఆల్మోస్ట్ 8, 8:20 అట్లా అవుతుంది టైము. ఉంటారు జనాలు ఈ టైంలో, ఎందుకంటే 9కి కదా పొలం పనులకి వెళ్ళేది. అందుకే 8 లోపు మ్యాక్సిమం మనం లైన్కి వెళ్ళిపోతే మనం మ్యాక్సిమం అందరినీ కవర్ చేసేసుకోవచ్చు. అందరూ పడతారు, ఉంటారు ఇంటి దగ్గరే కాబట్టి. అందులో చలికాలం స్టార్ట్ అయిన కాడ నుంచి మనకు కొంచెం సేల్ అనేది చాలా మటుకు డ్రాప్ అయింది. చెప్తున్నా కదా ఫస్ట్ నుంచి చలికాలం వస్తే సేల్ డ్రాప్ అయిపోద్దని, అనుకున్నట్టునే సేల్ అనేది బాగా తగ్గిపోయింది. ఆల్మోస్ట్ సగానికి సగం సేల్ అనేది మనకి డ్రాప్ ప్రజెంట్. మళ్ళీ మన సేల్ పెరగాలంటే కొంచెం ఈ చలికాలం తగ్గి మళ్ళీ కొంచెం సమ్మర్ లాంటిది ఏది జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరి నుంచి మనకి సేల్ అనేది కొంచెం గ్రోత్ ఉంటుంది. అప్పటి వరకు మనం ఈ యావరేజ్ లైన్తోనే సేల్, యావరేజ్ సేల్తోనే మనం లైన్ అనేది కంటిన్యూ చేసుకోవాలి. చుట్టుపక్కల అయితే చూసారేమో, ఇంకా 8:30 అవుతుంది, 8:20 అవుతుంది, ఇంకా కూడా మొత్తం మనసు పడుతుంది ఉంది, ఇంకా మనసు గుర్తుంది. ఇంకో వరి పొలాలు మన స్టార్టింగ్ నుంచి వీడియోలు చూసిన వాళ్ళకి తెలుస్తుంది వరి పొలాలు ఎక్కడి నుంచి ఏ స్టేజ్కి వచ్చినాయి. ఆల్మోస్ట్ కోతకు వచ్చేసినాయి, అంటే కటింగ్కి వచ్చేసినాయి మొత్తం. ఇక ఇంకొక ఈ 1 వీక్లో వన్ వీక్ 10 డేస్లో ఇవన్నీ కోసేస్తారు. ఎందుకంటే కొన్ని కొంచెం పచ్చగా ఉన్నాయి, కటింగ్కి అయితే వచ్చేసినట్టు. ఈ సంవత్సరం వరి పంటలు కొంచెం మంచిగా పండి అని చెప్పొచ్చు. కనపడుతుంది బాగానే, కంకి బాగా వచ్చింది. ఎందుకంటే వర్షాలు టైం టు టైం రెగ్యులర్గా వర్షాలు పడినాయి, ప్లస్ వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఓకే, మనం అయితే ప్రజెంట్ అరవపల్లి వచ్చేసినాం మామ. అరవపల్లిలో మనం స్టార్టింగ్ ఫస్ట్ can పట్టేస్తాను. వీళ్ళు అడుగుతున్నారు ఎందుకు రావట్లేదు ఏంటనేసి, లైన్ మానేశారా అనేసి. లేదు లేదు, కొంచెం పనులు ఉండటం వల్ల రావట్లేదు అనేసి అని చెప్పా. కొంచెం ఈ మధ్యన ఎందుకనో ట్యాంక్ది వాటర్ బాగా లీక్ అవుతున్నాయి. దీనికి కూడా కొన్ని కొన్ని మైనర్ రిపేర్లు చేయాల్సి వస్తుందేమో. ట్యాంక్కి సంబంధించి పైపు అక్కడక్కడ లీక్ అవుతుంది పైపు.
లీక్ అవుతుంది పైపు అక్కడక్కడ. ఇది కూడా మనకి లాసే కదా. ఓకే, అక్కడ నుంచి మళ్ళీ లోపలికి వచ్చేసినాం. ఆడ వాటర్ ఆ దన్ని పోసేసి ఇక్కడ వీళ్ళు మరి పడతారో పట్టరో చూడాలి, అడుగుదాం ఒకసారి పిలిచి ఏమంటారో. ఇక్కడైతే ఆపి చూస్తే ఓకే, వీళ్ళకైతే వాటర్ కావాలంట అడిగారు. బండి ఆపేసి వస్తుంది కదా ఆమె, పట్టింది వాటరు. వాళ్ళకి పోసేసిన మొత్తం 2 క్యాన్లు పట్టినాం. ఇక్కడ నుంచి ఇక్కడ 2 క్యాన్లు పట్టేసినాం. వీళ్ళు ఈ మధ్యన పట్టలేదు, మొన్న పోయిన లైన్లో కూడా పట్టలేదు, ఈ లైన్లో పట్టారు. ఇగో ఇట్లా అవుతుంది చలికాలం స్టార్ట్ అయిన కాడ నుంచి. ఇవాళ క్యాన్ పడితే తిరిగి మళ్ళీ క్యాన్ పట్టడానికి నెక్స్ట్ లైన్ లేదా తర్వాత లైన్ అట్లా పడుతున్నారు. దానివల్ల సేల్ బాగా తక్కువ. సింగిల్ లైన్లో సేల్ అవ్వాల్సింది రెండో లైన్ కానీ మూడో లైన్కి కానీ ఫుల్ ట్యాంక్ పడుతున్నట్టు ఇంచుమించు, అర్థం చేసుకోండి దాన్ని బట్టి. అంటే అరవపల్లికి ఓన్లీ 25 క్యాన్లు 28 క్యాన్లు అవుతుంది. అలాంటిది 12 క్యాన్లు 13 క్యాన్లు అట్లా అవుతున్నాయి. ఇంకా ఎండాకాలం అయితే ఆల్మోస్ట్ 30 to 35 cans వరకు అయ్యేది, అట్లా కూడా తగ్గిపోయింది ప్రజెంట్. ఓకే, అక్కడ నుంచి మనం అయితే లోపలికి వచ్చేసినాం. ఇంకా ఇక్కడ ఒక క్యాన్ పట్టాలి పంపు దగ్గర. మరి వీళ్ళు ఉన్నాయి అంటారా లేదంటారా చూద్దాం ఒకసారి. ఓకే, వీళ్ళకైతే వాటర్ కావాలంట, ఇక్కడ ఒక క్యాన్ పట్టాలి. వీళ్ళు అమౌంట్ కూడా మంచిగా ఇచ్చేస్తారు, ఎమ్మటే ఇచ్చేస్తారు ఎప్పుడెప్పుడు. కొన్ని ఖాతాలు ఉన్నాయి మామ, ఎట్లా అంటే ఇవాళ పట్టింది ఎల్లుండి ఇత్తమంటారు, ఎల్లుండి ఇయ్యరు, మళ్ళీ ఎల్లుండి పడతారు, మళ్ళీ తర్వాత ఇత్తమంటారు, తర్వాత కూడా ఇయ్యరు. అట్లా 2-3 క్యాన్లు 4 క్యాన్లు అయిన తర్వాత 100 క్యాన్లు 100 రూపాయలు అయితే 100 కూడా కాదు, 5 క్యాన్లు అయిన తర్వాత అప్పుడు ఇస్తాం అనేసి అని అంటారు. అట్లా కొన్ని ఖాతాలు ఉన్నాయి, అవి కొంచెం తలకాయ నొప్పి. ఎందుకంటే ఒక్కోసారి మనకు గుర్తుండిపోవచ్చు, వాళ్ళు ఇచ్చిన అంటారు, మనం ఇయ్యలేదంటాం. అదొకటి మైనస్ అవుతుంది లైన్లో ఈ మధ్య కాలంలో, ఒక 1.5 month 2 months నుంచి. ఏమంటాం, వస్తేలే ఇక ఎక్కడికి పోతే మనం డైలీ తిరిగేది లైన్ కాబట్టి తప్పదు, ఖాతాలను అన్నింటిని పోగొట్టుకోకుండా తిరగాల్సిందే. అక్కడ నుంచి మరి మన లైన్ ప్రజెంట్ గుండెగూడెం గుండంబూరు లైన్కి వెళ్తున్నాం. ఈ దారి ఘోరంగా ఉంటుంది అసలు. ఈ దారి వల్ల నాకు బాడీ పెయిన్స్ ఎక్కువైపోయినాయి, బ్యాక్ పెయిన్ అసలు విపరీతంగా వస్తుంది అసలు. ఏమో ఊపిడి ఊపిద్ది ఈ దారి మొత్తం. ఉన్నంతసేపు లైన్ జరిగిన మనం అక్కడికి వెళ్ళేంతసేపు కూడా బండి ఉయ్యాలు ఊగినట్టు ఊగుతూనే ఉంటుంది, నిదానంగా స్టేబుల్గా అయితే వెళ్ళటం అనేది ఉండదు.
ఇక్కడ నుంచి మళ్ళీ ఇదంతా పొడుగుతా ఇంతనే ఉంటుంది అటు. కాకపోతే చుట్టూ వరి పొలాలు, ఇక వాటిని చూసుకుంటే దీన్ని మర్చిపోయి పోవటమే. అంతకుమించి ఇంకేం చేస్తాం, మొదలుపెట్టిన తర్వాత తప్పదు. దీనికి తోడు ఈ లైన్లో ట్రాఫిక్, ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, ట్రాక్టర్లు వస్తాయి, ఈ గింతంత బెత్తడి జార్లు, ఆటోలు.
ఓకే మామ, ఇది వీడియో ఈరోజు. ఇక నుంచి వీడియోలు ఇక నుంచి రెగ్యులర్గా పెడతాం మామ. కొంచెం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల లైన్ సరిగా వెళ్ళలేదు ఈ మధ్యన, వాళ్ళ వీడియోలు కూడా తీయలేదు, అందుకని వీడియోస్ పోస్ట్ చేయడం కుదరట్లేదు. ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయేమో. ఈ లాస్ట్ can పోసేసి మనం వెళ్ళిపోదాం ఇక నుంచి. ఓకే మామ, thank you. నా వీడియో ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ప్లస్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Please support my channel please మామ, ప్లీజ్. Thanks for watching.